వనము లోపల దనరుచుండగ, వనము లోపల దనరుచుండగ, వనము లోపల దనరుచుండగ, తాకునంతకటేకు కమల తటాకమున మండూక శబ్దము. డగ డగ గడగ డగ డగ గడగ డగ కిటతక జగ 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 కిటతక నగ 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 కిటతక డగ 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 కిటతక జగ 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 కిటతతే తనక జణుతతి దిమిత కిటతతే తనక జణుతతి దిమిత కిటతతే తనక జణుతతి. మత్సరమున మరియంబుదిలో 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 చొచ్చియున్న సోమపు గంటియు మత్సరమున మరి నళిన సురులు జలది మదింపక తెలకి సురులు జలది మదింప నళిన సురులు జలింపక నళిన సురులు జలది మదింపక తెలకి సురులు జలది మదింప నళిన సురులు జలది మదింపక తెలకి సురులు జలది మదింప నళిన సురులు జలది మదింపక కలిమి బలి.
మానిత భువముల్లోకంబులు మానిత భువముల్లోకంబులు జాలు పగ కాపాడంగా జాలు పగ కాపాడంగా. తత్తిట్ట తదది తదది కిట్ట కృదంగు కృదంగు ధిమిత కిట్ట నన ధింత ధిమిత కిట్ట నన ధింత ధిమి జాలు పగ కాపాడంగా యుగే సంభవ.
శ్రీమద్ పయోధి తనయాధిర కృష్ణమూర్తే. ఆనందాధిర జగన్నిధాన నీలాంకకోటి సమ సుందర శుభ్ర
Kuchipudi artist, Jyothi Kalakshetram School of Arts founder and director. ఈరోజు మా school seventh annual day celebrations Shilparamam hitech city amphi థియేటర్లో జరిగింది. ఇందులో ఆ, దాదాపు నా స్టూడెంట్స్ ఒక ఫార్టీ మెంబర్స్ పర్ఫామ్ చేశారు. టోటల్ సెవెన్ ఐటమ్స్ పర్ఫామ్ చేశారు. ఆ, నాకు టోటల్ ఎయిటీ స్టూడెంట్స్ ఉన్నారు. ఈరోజు అందరు ఇంత చక్కగా పర్ఫామ్ చేయడం, పేరెంట్స్, ఆడియన్స్ ఇంతమంది రావడం చాలా హ్యాపీగా ఉంది. సో మన సనాతన ధర్మని, మన కళలను, మన ఆర్ట్స్ని అన్నిటినీ ఇలాగ ఎంకరేజ్ చేసుకుంటూ కాపాడుకుంటూ వెళ్ళాలనేది నా ధ్యేయం. మన సనాతన ధర్మాన్ని, కళలను ప్రోత్సహించుకుంటూ కాపాడుకుంటూ వెళ్ళాలనేది మా స్కూల్ యొక్క ధ్యేయం. ఈరోజు వచ్చేసిన అందరికీ చాలా చాలా thank you, thank you so much.
ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. చిదంబరం నటరాజస్వామి ఆశీస్సులతో జ్యోతి కళాకేంద్ర ఈ Jyothi Kalakshetram వారు జ్యోతి మేడం ఆధ్వర్యంలో చాలా గొప్ప నృత్య ప్రదర్శన.
Kalakshetram, Jyothi Kalakshetram.
ఎందుకంటే భారతీయ సంగీతం కానీ నృత్యం కానీ అంటే కూచిపూడి అనే ఒక బ్యూటిఫుల్, ఎంతో కష్టపడితే కానీ కూచిపూడి నాట్యం అబ్బదు. అలాంటిది ఇంతమంది స్టూడెంట్స్ని వెల్ ప్రిపేర్డ్గా, వెల్ ఆర్గనైజ్డ్గా, ఎంతో చక్కగా మంచి కాస్ట్యూమ్స్తో ఈ శిల్పకళ ఆ, శిల్పకళా వేదికలో ప్రదర్శించడం జరిగింది.
శిల్పకళా వేదిక.
నిజంగా I I feel blessed. ఎందుకంటే మేడం చాలా వండర్ఫుల్ అమ్మ. అలాగే కృష్ణుడి పాత్రలో కూడా ఆ అమ్మాయి జీవించింది. ఎంత చక్కగా ఆ ప్లేట్ మీద డ్యాన్స్ కానివ్వండి, ఎంత చాలా బాగుంది. సో చూసిన వాళ్ళందరూ కూడా ఎంతో అనుభూతితో చప్పట్లు కొట్టారు. సో మా ఫీలింగ్స్ కూడా, ఎందుకంటే నేను తీయబోయే నెక్స్ట్ నషాముక్త భారత్లో కూడా కొంతమందిని ఇందులో సెలెక్ట్ చేసుకున్నాను. తప్పకుండా ఈ ఈ యొక్క ప్రదర్శన ద్వారా మీ కీ కీర్తి చాలా చాలా బాగుంది. అలాగే నెక్స్ట్ పిక్చర్లో కూడా దాన్ని ప్రభావితం చేసేదానికి ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much.
To learn dance more more dance from uh, Jyothi madam, and uh, it's really inspirational uh, to see Jyothi madam. మాకు ఈ ఏజ్లో కూడా మా పాపలండి, మా పిల్లలు వీళ్ళు. మేము ఈ ఏజ్లో మళ్ళీ ఇంత ఇన్స్పిరేషన్ వచ్చింది, జ్యోతి మ్యామ్ దగ్గర డ్యాన్స్ నేర్చుకోవాలి అండ్ మా పిల్లల్ని పంపించాలి. అండ్ ఈ రోజులలో అండి, when there are so many things, we have so many things like sports, arts, everything is unique. But మన classical dance like Kuchipudi or Bharatanatyam or మన మ్యూజ్ మన మ్యూజిక్ కానీ, మన ఆర్ట్ ఫార్మ్స్ కానీ, these are like encourages. It also provides a facilitation for the effective body and mind coordination. And ఈ రోజులలో మనకు ఒక డిసిప్లిన్, ఫోకస్ అనేది uh, ఏవేవో చేయక్కర్లేదండి. మన ఈ ట్రెడిషనల్ ఆర్ట్ ఫార్మ్స్ మనము మనం నేర్చుకొని మన పిల్లలకి నేర్పిస్తే, I think that is the biggest blessings, that is the biggest treasure what we can pass on to our next generation. And ఇక్కడ ఒక్క చిన్నది ఏంటంటే, today we were just remembering Patanjali గురువు గారు, పతాంజలి కృతం, ముని కృతం అన్నది మేము ఇక్కడ తలుచుకున్నాము. మీరు ఈరోజు మాకు అట్లాంటి ఎక్స్పీరియన్స్ అయిందండి ఈరోజు. ఆ చిదంబరంలో శివ తాండవం ఎలా అయితే పతాంజలి ఆ మునిగారు చూసారో, మేము అట్లానే విజన్ విజువలైజ్ చేసుకున్నాం ఇక్కడ. అండ్ ఆ పతాంజలి ఆ ముని ఎలా అయితే శివ తాండవం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారో, we also were in that blissful moments. And I feel ఆ శివ Lord Shiva is the lord of dance. So this really a blessing to learn dance, to perform dance. And we are really blessed, and we really thank uh, Jyothi Madam Garu, and we really thank uh, directors like Muppalaneni Shiva Garu for encouraging these kind of art forms, and uh, which is like, you know, a rich uh, Indian heritage and culture. And uh, ma'am lanti vallu, sir lanti vallu, they are the pillars who are taking the Sanatana Dharma forward in this Kali Yuga. <laughs> Thanks అండి.